హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. మీ నళిని మోహన్ వీడియోకి అండి. మీ నళిని మోహన్ అని ఎందుకన్నానంటే వన్ ఇయర్ నుంచి నేను వీడియో చేయట్లేదండి. ఆగస్టులో ఆఫ్ చేశాను, మళ్ళీ ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేశానండి. సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అలాగే ఉన్నారు, ఏ ఒక్కరూ తీయలేదండి. వీడియో ఎందుకు ఆఫ్ చేశారు చేయమని అందరూ అడుగుతున్నారండి. కానీ మా ఇంటి ఆడపిల్లకి ఒక కష్టం వచ్చిందండి. అది నేను పండగ పూట మీ అందరికీ చెప్పకూడదని చెప్పట్లేదండి. ఎందుకంటే ఒక ఆడపిల్లకి ఇంట్లో కష్టం వచ్చిందంటే ఎవరు కూడా ఏ తల్లిదండ్రులకి మనశ్శాంతిగా ఉండలేరండి. అలాగే నేను ఏ వీడియో కూడా చేయలేకపోయాను, మనశ్శాంతిగా చేయలేకపోయానండి. ఆ అమ్మాయి మళ్ళీ కోలుకుని మళ్ళీ తనకు ఒక దారి అయ్యే వరకు కూడా నేను ఏమీ చేయలేకపోయానండి. మా మనవరాలు అయితే మా ఆడపిల్ల ఒకటి, వాళ్ళిద్దరు చూసుకుంటే మేము చాలా ప్రాబ్లం ఫేస్ చేసాం, చాలా బాధపడుతూ ఉన్నామండి. దాని మీద నేను వీడియోస్ అయితే చేయలేకపోయానండి. ఒక 1 ఇయర్ నుంచి ఆఫ్ చేశాను. ఇప్పటివరకు మీరు అందరూ నేను ఎలాగా అభిమానించారు, ఆదరించారు, అందరూ కూడా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అలాగే ఉన్నారండి. వాళ్ళందరూ నన్ను మళ్ళీ ఆదరిస్తారు, అభిమానిస్తారని కోరుకుంటూ మళ్ళీ ఆగస్ట్ 1 ఇయర్ తర్వాత నేను మళ్ళీ వీడియో స్టార్ట్ చేశానండి. మీరు అందరూ కూడా నన్ను ఇలాగే అభిమానిస్తారని కోరుతూ ఈ రోజు నుంచి మళ్ళీ వినాయక చవితి నుంచి నా వీడియో పెడతానండి. అందరూ కూడా సబ్స్క్రిప్షన్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ అందరూ నన్ను ఆదరించండి. అందరికీ నమస్తే అండి. హాయ్ అండి. ముందుగా పులిహోర ప్రిపేర్ చేస్తున్నానండి. కేజీ రైస్కి అయితే మనకి 100 గ్రాముల చింతపండు సరిపోతుందండి. నేనైతే 3 సార్లు రైస్ వేసాను. ఇదిగోండి, ముందుగా మనం పసుపు అది వేసుకునండి. బాగా కరివేపాకు పసుపు అన్నీ ముందు కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని అన్నం అయితే పొడి పొడిగా ఉంటుందండి మనకి. అలా వేసుకోవడం వల్ల చింతపండు మనం పచ్చిమిర్చి అన్నీ వేసుకొని బాగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. నేనైతే 100 గ్రాముల చింతపండు, ఇంకా చాలా పోతే ఒక నిమ్మకాయ వేసుకోవచ్చండి. ఎక్కువ పులుపు ఉన్నా మళ్ళీ తీయలేం కదండి, అందుకే సరిపడిగా వేసుకుంటాను. ముందుగా పులిహోర ప్రిపేర్ అయిపోయింది అనుకోండి, మనకి మిగతా పనులు తర్వాత తీసుకోవచ్చు. మిగతా మన వినాయకుడు కావాల్సిన పులిహోర, ఉండ్రాలు, హారతి, ఎవరు ఎన్ని రకాలుగా ఎన్ని మోడల్ చేసినా ఈ 3 కంపల్సరీ పెడతాం కదండి. పులిహోర అయితే ముందు అయిపోయిందండి నాకు. బయట అయితే వర్షం అయితే ఫుల్ కొట్టేస్తుందండి. వినాయక చవితికి వర్షం ప్రతి చోట పడుతుంది, కానీ ఈరోజు వినాయక చవితికి చాలా ఎక్కువ వర్షం ఉందండి. సాల్ట్ అది నేను ముందు చింతపండులో సాల్ట్ ఉప్పు వేసుకున్నానండి. దాన్ని సరిపడిగా మళ్ళీ సాల్ట్ వేస్తాను.
చింతపండు అయితే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. నాకు సరిపడిగా వేసి కొద్ది తీసి పక్కన పెట్టుకుంటే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చండి మనం. ఒకేసారి మొత్తం వేయకుండా మనకు చూస్తూ వేసుకుంటూ ఉంటే పులుపు సరిపోతుంది. నేను 3 సార్లు రైస్ అండి, అవి కేజీ కూడా తక్కువ అండి రైసు. 100 గ్రాముల చింతపండు ఉడకబెట్టాను కనుక నేను కొద్దిగా చింతపండు తీసి పక్కన పెట్టానండి. చాలాపోతే మళ్ళీ వేసుకోవచ్చు, పులుపు ఎక్కువైపోతే తీయలేం కదండి. చాలా రోజులైందని వీడియో చేసి నేను 1 ఇయర్ అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ చేశానండి. ముందుగా పులిహోర చేస్తున్నానండి. అంతేనండి, మన చింతపండు అన్నీ వేసుకుని బాగా కలుపుకొని పక్కన ఉండ్రాళ్ళు పెట్టుకుని ఆరిది. మాకు మా వీధిలో వినాయకుడు నిలబెట్టారండి, విఘ్నేశ్వరుడు నిలబెట్టుకున్నారు కమిటీ వాళ్ళంతా కూడా. చాలా అలికిడిగా ఉంది మాకైతేనండి. చూడండి బయట అక్కడ పక్కనే పెట్టారండి. రాత్రి అయితే చాలా బాగా చేశారండి. ఓ పక్కన వర్షం అండి, ఎలా వర్షం కురుస్తుంది. ఇంట్లో పూజలు అయితే అందరికీ అయిపోయినాయండి. పోపులండి మనకి పులిహోర కావాల్సిన పోపులు. ముందుగా వేరుశనగ గుళ్ళు అండి అవి. ఆయిల్ వేసుకుని వేరుశనగ గుళ్ళు బాగా వేపుకున్న తర్వాత మనం కొంచెం ఎగనిచ్చిన తర్వాత మిగతా అన్నీ వేసుకోవచ్చండి. అల్లం అండి, అల్లం పేస్ట్ కొద్దిగా చెదగొట్టి వేస్తే స్మెల్ బాగుంటుంది. కంపల్సరీ అల్లం వేస్తానండి. అల్లం చెదగొట్టుకుని వేసుకుంటే బాగుంటుందండి పులిహోరలో. అలాగే హింగువ వేసుకోవచ్చండి, అల్లం పేస్ట్ వేసుకోవచ్చు, ఆవు పిండి కూడా వేసుకోవచ్చండి. ఎవరి స్టైల్ వాళ్ళదండి. నేనైతే అల్లం చెదగొట్టేసి వేస్తానండి, స్మెల్ బాగుంటుంది. మిగతా అన్ని పోపులు కూడా వేసుకుని అలా వేపేసుకోవచ్చండి. ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు మొత్తం అన్నీ వేస్తానండి. కరివేపాకు అండి, కరివేపాకు అయితే కంపల్సరీ. కొంచెం బాగా ఎర్రగా ఎగనించిన తర్వాత మనం హింగువ వేసుకోవచ్చండి. హింగువ వేయండి, బాగుంటుందండి పులిహోరలో. అందరూ వేస్తుంటారు. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. అన్నీ నేను ఒకదాన్ని అన్నీ చేసుకోవాలండి. ఇంకా ఇదిగోండి బయట అంతా వర్షమే కదండి, ఇంకా బయటకు వెళ్ళడానికి లేకుండా ఉంది వాటికి. చాలా అలికిడిగా ఉందండి వీధంతా కూడా. నైట్ అయితే బాగుందండి చాలా.
ఆయిల్ వేసుకొని బాగా కలిపేసి ఉంచుకొని మళ్ళీ తర్వాత పోపులు కూడా వేసుకుంటే బాగుంటుందండి. దీంట్లో మనం కొద్దిగా నెయ్యి వేసుకున్నా బాగుంటుందండి. పోపులో కొద్ది నెయ్యి వేసుకుంటే ఇంక బాగుంటుంది. ఎర్రగా అయిపోయినాయి కదండి, ఇంక వేసేవచ్చండి. కరివేపాకు వేసి తీసేవచ్చండి. అంతేనండి. పులిహోర అయిపోయిన తర్వాత ఇంక ఉండ్రాలు ప్రిపేర్ చేస్తానండి. దాని తర్వాత పక్కన హారదండి. హింగువ వేసుకుంటానండి. నేను హింగువ వేస్తానండి. ఒక ప్యాకెట్ అండి, అది 10 రూపీస్ ఉంటుంది ఒక ప్యాకెట్. అలా పడిపోద్దండి. కేజీ కూడా రైస్ లేదండి, 3 సార్లు రైస్ అండి అవి. నేను చింతపండు కొద్దిగా పక్కన పెట్టుకున్నానండి, ఎందుకంటే మన పులుపు ఎక్కువైపోతుంది. నేను 100 గ్రాములు అయితే ఉడకబెట్టానండి. కొద్ది చింతపండు పక్కన పెట్టుకున్నానండి, ఎందుకంటే చాలా పోతే వేసుకోవచ్చండి, ఎక్కువైపోతే తీయలేం కదండి. ఇప్పుడు ఎర్రగా అయిపోయినాయి పోపులు, ఇంగువ వేస్తానండి. ఇంకా బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుంటే అండి పులిహోర పని అయిపోతుంది మనకి. అంతేనండి. బాగా కలిపేసుకొని పక్కన దాంట్లో ఎత్తేసుకోవడం అండి. అన్నీ రెడీ చేసుకొని పూజ చేసుకుంటే 11, 11:30 అయిపోయిందండి నాకైతే. వర్షం ఒకటండి బయట. పులిహోర ఎంత బాగా కలిపితే అంత టేస్ట్ ఉంటుంది అంటారు కదండి. హారతి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది కొద్దిగా లైట్గా సాల్ట్ అండి. కొద్దిగా వేడి నీళ్ళు పెట్టుకుని మరగపెట్టుకుని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నెయ్యి కూడా వేస్తాను కొద్దిగా. మరిగిన తర్వాత గిన్నె దింపేసి కలిపేసుకుంటే బాగుంటుందండి. కొద్దిగా నెయ్యి వేస్తే స్మూత్గా బాగా వస్తాయి కదండి. నెయ్యి వేసుకుంటే కొద్దిగా సాల్ట్ నెయ్యి అండి.
మరిగిపోయినాయి, పక్క దింపేసి దాంట్లో మనం పిండి వేసి కలుపుకోవడమే అండి. హారతులు ఎన్నో రకాలు చేసుకుంటారు కదండి. బెల్లంతో చేస్తాను. నేనైతే పంచదార చేస్తున్నానండి. పంచదార తాలికలండి ఇవి. పాలు పంచదార పిండి కొద్ది పక్కన పెట్టుకుని మళ్ళీ కావాల్సిన మనం చేసుకోవచ్చండి. చాలా పోతే అది గట్టిగా అయిపోద్ది. ఒక్క నిమిషం మనం స్టవ్ మీద పెట్టామనుకోండి కొద్దిగా గట్టిగా అయిపోతుందండి. అలాగే చాలా పోతే మళ్ళీ పిండి వేసుకోవడం అండి. గట్టి ముద్దలా చేసుకుని మనం తాలికలు చేసుకుంటే ఇలా పాలు పెట్టుకుని పై మీద స్టవ్ మీద పాలు పెట్టుకునండి. సగ్గుబియ్యం వేసానండి. ఆ సగ్గుబియ్యం ఉడకబెట్టాను కొద్దిగా. సగ్గుబియ్యం వేసుకుంటే కొంచెం బాగుంటుందండి. పాలండి, కాసిన పాలండి అవి. 2 కప్పులున్నర పాలు వేసానండి. సగ్గుబియ్యం బాగా ఉడికిపోయిన తర్వాత పాలు వేసుకోవాలండి. పాలలో సగ్గుబియ్యం పెట్టామంటే పాలు ఇరిగిపోయే ప్రమాదం ఉందండి. తాలికలండి అవి మరుగుతున్నాయి కనుక మనం తాలికలు వేసుకోవచ్చండి. మా ఇంట్లో తినేవాళ్ళు తక్కువ అండి, కొద్దిగా చేశాను. కింద పడిపోయిందండి. కింద ఉండాలండి. ఇడ్లీ గిన్నెలో పెట్టేశానండి. ముందు పిండి కొద్దిగా లైట్గా ఉడకబెట్టుకునండి. మనం వంట చేసుకుని అలా అందరూ పెట్టేసుకుంటే ఉండ్రాలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. పక్కన పక్కన హారతి అయిపోతుందండి. ఒక కప్పు పంచదార పడిందండి. 250 గ్రాములు పంచదార అనేది. ఇంట్లో మనం దాంట్లో మనం డ్రై ఫుడ్ ఏమైనా వేసుకోవచ్చండి. ఇంకా డ్రై ఫుడ్ అది యాలక్కాయల పొడి, యాలక్కాయ పొడి వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా ఇప్పుడు యాలక్కాయ పొడి వేసుకోవచ్చండి. కొద్దిగా నెయ్యి వేసి డ్రై ఫుడ్ వేసి వేపు. ఇది చిక్కగా వెళ్ళేపు దీంట్లో కొంచెం పిండి కూడా కలిపేసి వేసానండి. గిన్నెతోనూ కొద్దిగా పిండి చిక్కగా ఉంటుంది కదా మనకి.
నెయ్యి అండి అది. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకునండి. డ్రై ఫ్రూట్ అని వేసుకుని దాంట్లో వేసుకొని బాగుంటుందండి. కిష్మిష్, జీడిపప్పు, బాదం పప్పు అన్నీనండి. ఆ యాలకులు అయితే చిన్న పొడిని చేసి అందులో వేసుకోవడమే. ఇంకా కొంచెం ఎర్రగా అయిపోయిన తర్వాత దాంట్లో కలిపేసుకోండి. యాలకుల పొడి అండి ఇది. హారతి అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా డ్రై ఫ్రూట్ అందరూ వేసుకోవడమేనండి. అయిపోయింది, 3 ప్రిపేర్ అయిపోయినాయండి. ఇంకా పూజ మొదలెట్టడమేనండి. పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ప్రసాదాలు పెడితే పూజ అయిపోతుంది. వేడిగా ఉన్నప్పుడు మనం దింపేసుకుంటే అండి, లేదా చల్లారిపోతే గట్టిగా అయిపోతుందండి. పూజ అయితే చాలా మట్టి ప్రిపేర్ చేసుకున్నానండి, అన్నీ అయిపోయినాయండి. ఇది మా ఇంటి వినాయక చవితి అండి. ఇది సింపుల్గా చేసుకున్నా, ఎలాంటి హడావులు లేకుండా సింపుల్గా నేను చేసుకున్నానండి. పుస్తకం చదవడం పూజ అంతే అయిపోయిందండి. ఇంకా పిల్లలు వచ్చి కొబ్బరికాయలు కొట్టేసి వెళ్ళిపోయారండి. ఇంక నేను హారతి ఇచ్చుకోవడం అండి. చాలా thanks అండి అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. మా మనవరాలండి, అన్నిట్లో నాకుంటుంది తోక, అన్ని చోట్ల నాతో ఉంటుందండి అమ్మాయి. ఈ పాపకి నేను కష్టం.